పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీత జ్ఞానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. భగవద్గీత జ్ఞానంలో సాంఖ్యయోగం గురించి తెలుసుకుంటున్నాం. మొట్టమొదట సాంఖ్యయోగం ఇక్కడి నుంచి మొదలవుతుంది కాబట్టి సాంఖ్యయోగ జ్ఞానాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో పాండవులు కౌరవులు అక్కడికి చేరారు. చేరిన తర్వాత పాండవులు పాండవ సైన్యం ఒకవైపు, కౌరవులు కౌరవ సైన్యం ఒకవైపు ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలోకి వచ్చి ఒక రథం నిలబడింది. ఆ రథం పైన ఇద్దరున్నారు. ఒకరు నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు, నరోత్తముడైన అర్జునుడు. తర్వాత అర్జునుడు కృష్ణుని అడిగాడు, స్వామి, రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలుపు, ఒకసారి నేను రెండు సైన్యాలను చూడాలని అనుకుంటున్నాను, కాబట్టి రెండు సైన్యాల మధ్య నా రథాన్ని నిలుపు అని చెప్పి చెప్పాడు. చెప్తే సరే అని చెప్పి కృష్ణుడు రెండు సైన్యాల మధ్య రథం నిలిపాడు. ఎక్కడైతే భీష్మ ద్రోణాదులు ఉండాడో అక్కడ ఆ సైన్యంలో ఆ ప్లేస్లో పోయి నిలబెట్టాడు. ఆ భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి, తర్వాత తన బావలు, మేనమామలు, తన బంధువులు ఎంతోమంది ఆ సైన్యంలో కనిపించారు ఆయనకు. కనిపించిన వెంటనే ఒక్కసారి తర్వాత జరగబోయే విషయాన్ని గురించి స్మృతికి తెచ్చుకున్నాడు. ఈ యుద్ధంలో వీళ్ళందరినీ చంపాలి కదా, వీళ్ళని చంపితే నాకు పాపం వస్తుంది కదా, పెద్ద ఘోరమైన కర్మ చేయాల్సి వస్తుంది కదా అని భయపడి వణికిపోయాడు. అలా చూసి ఆ జ్ఞాపకం రావడంతో ఆయనలో వణుకు ప్రారంభమైంది. ఆ వణుకు కళ్ళల్లో మెల్లిగా కన్నీటి బొట్లు కూడా రాలడం మొదలైంది. ఎందుకంటే అంతగా వశమైపోయాడు ఆ మమకారానికి. అక్కడికి వచ్చేంత వరకు ఆయనలో ద్వేషవృత్తి ఉండింది. ఈ ఈ సై ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు సైన్యాన్ని, శత్రు సైన్యాన్ని దునుమాడదామా అనేటటువంటి ఆలోచనలో వచ్చాడు. అక్కడికి వచ్చినప్పటికీ అక్కడ ద్వేషవృత్తితో ఉన్నాడు. అటువంటి వాడు ఒక్కసారిగా మమకార వృత్తి పట్టుకుంది వీళ్ళని చూసిన తర్వాత. భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి, తర్వాత తన బంధువులను అందరినీ చూసేపటికీ ఆయన మోహపరవశుడై కళ్ళలో నుంచి బొటబొట నీళ్లు కారుతున్నాయి. తం తతః కృపయావిష్టం అశ్రుపూర్ణ కులేచనం విషీదంతం మిదం వాక్యం ఉవాచ మధుసూదన అన్నాడు. మధుసూదన అని ఇది ఈ విషయాన్ని ఎవరు అడుగుతున్నారంటే, అయ్యా ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాహ పాండవచ్చైవ కిముకుర్వత సంజయ అన్నాడు. సంజయుడు సంజయుని ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, నా కుమారులైనటువంటి దుర్యోధనాదులు అలాగే పాండవ కుమారులైనటువంటి ధర్మరాజాదులు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారో చూడు సంజయ అన్నాడు. అక్కడ చూస్తున్నాడు సంజయుడు, చెప్తున్నాడు ఎవరికి? ధృతరాష్ట్రునికి. సంజయుడు ధృతరాష్ట్రుని అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ జరిగే సన్నివేశం అక్కడ కనపడుతూ ఉంది. ఆ టైంలోనే కృష్ణుడు అర్జునుడు వచ్చారు రథం పైన. తర్వాత అర్జునుడు రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలపమన్నాడు. తర్వాత నిలిపిన తర్వాత భీష్మ ద్రోణాదుల ఎదుటే రథాన్ని నిలిపాడు కృష్ణుడు. వాళ్ళని చూసిన తర్వాత ఆయన ఆ యొక్క వాళ్ళని చూసి మోహపరవశుడై దుఃఖాన్ని దుఃఖంతో ఉన్నాడు. విల్లు జారిపోతూ ఉంది, పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి ఆ యొక్క ధృతరాష్ట్రునికి ఆ సంజయుడు వివరిస్తూ ఉన్నాడు. అప్పుడు చెప్తున్నాడు ఎలా ఉన్నాడు అర్జునుని పరిస్థితి ఏమో చెప్తున్నాడు. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణ కులేచనం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదన అన్నాడు. ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జున్ని కన్నులో అశ్రువులు నిండి ఉండెను, అవి అతని వ్యాకులతత్వమును శోకమును తెలుపుచుండెను అన్నాడు. కన్నుల్లో ఈ విధముగా కరుణాపూరితుడు అయిన అర్జున్ని కన్నుల్లో అశ్రువులు నిండి ఉండెను. కరుణ అంటే అది కరుణ అని అర్జునుడు భావించాడు, అది కృప అని అర్జునుడు భావించాడు. నిజమైన కృప కాదు, అది మోహ కృప. నిజమైన కృప అనేది అందరి మీద సమానంగా ఉంటే ఎవరి పట్ల ఎవరికి ఏ బాధ కలిగినా నాకు బాధ అనేటటువంటి స్థితిలో ఉండేది, దాన్ని కృప అంటారు. ఒరిజినల్ కృప అది. అంతేగాని నా వాళ్ళు అనుకొని అది మంచి చేసినా చెడు చేసినా చెడ్డోడైనా కూడా వానిపైన కృప చూపిస్తే అది మోహము అంటారు. మోహము అనేది ఒక ఊపిగుంట. ఎందుకంటే ఒక్కసారి దాంట్లో పడితే ఆటోమేటిక్గా లోతుకి వెళ్ళిపోతూనే లాగేసుకుంటూనే ఉంటుంది. అలా అదేవిధంగా అర్జునునికి కూడా ఈ యొక్క భావం ఎప్పుడైతే మోహభావం కలిగిందో, ఆ కృప, ఆ నకిలీ కృప ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా ఆయన్ను మోహపరవశుణ్ణి చేసి పూర్తిగా వివసుణ్ణి చేసింది. కాబట్టి ఆయన కుమిలిపోతూ కళ్ళల్లో నుంచి నీళ్లు కనపడుతున్నాయి, నీళ్లు నీళ్ళు వస్తున్నాయి కళ్ళల్లో. చూశాడు కృష్ణుడు. అప్పుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు, అయ్యా ఈ విధంగా ఉంది పరిస్థితి, అర్జునుడు మోహపరవశుడై పూర్తిగా దుఃఖానికి లోనైపోయాడు, కృపకు లోనయ్యాడు అన్నాడు ఆయన. ఎందుకంటే ఆ యొక్క దయాగుణం అనేది ఆయనలో ఉంది కాబట్టి ఆ దయాగుణంతో ఆయన ఏడుస్తున్నాడు అని. ఆ దయ నిజమైన దయ కాదా అనేది కాదు. అప్పుడు అక్కడ వాళ్ళని చూసిన తర్వాత నాకు నన్ను పెంచి పెద్ద చేసి నాకు విద్యాబుద్ధులు నేర్పించి అన్ని అన్ని రకాలుగా చేసినటువంటి మా తాత భీష్ముడు, భీష్ముని చంపాలా, అదేవిధంగా నాకు గురువైనటువంటి ద్రోణుని చంపాలా? ఎందుకు? ఆ గురువు నాకు తన కుమారునికి కూడా నేర్పని విద్యలను నాకు నేర్పించాడే, అటువంటి మహానుభావున్నే నేను చంపడం. నాకు నేర్పిన విద్యలు తన కుమారుడైన అశ్వత్థామకు కూడా నేర్పించలే. వాడు అర్జునుడు నా ప్రేమపుత్రుడు, అశ్వత్థామ నా కామపుత్రుడు అని చెప్పాడు. అంటే నా కామానికి పుట్టినటువంటి వాడు వాడు నా ప్రేమకు అర్హుడు వీడు అని చెప్పి అర్జునుని నన్ను ఎంతగానో శ్లాఘించినటువంటి మహానుభావుడు, ఎన్నో విద్యలు నేర్పించినటువంటి మహానుభావుడు, అటువంటి మహానుభావున్నే నేను చంపాల్సి వచ్చింది అని చెప్పి బాధపడ్డాడు. కృపాచార్యుడు నాకు గురువు. ఇటువంటి మహానుభావులందరినీ నాకు ఎంతో సహాయ సహకారాలు అందించి నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి పెద్దలనా నేను ఈరోజు చంపడం చాలా దుర్భరమైన జీవితం ఇది. వీళ్ళని చంపిన తర్వాత నేను ఏ సుఖము పొందలేను, రాజ్యం వచ్చినా కూడా అది నిష్ప్రయోజనమే అనే భావంతో దాన్ని ఊహించుకొని పూర్తిగా జరగబోయేటటువంటి ఆ సందర్భాన్ని ఊహించుకొని ఆయన బడి భయపడిపోయి కళ్ళల్లో నీళ్లు పెడుతూ ఉన్నాడు అని చెప్పి ధృతరాష్ట్రునికి సంజయుడు చెప్తున్నాడు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణ కులేచనం విషీదంతం మిదం వాక్యం ఉవాచ మధుసూదన. ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కనుల్లో అశ్రువులు నిండిండెను, అతని వ్యాకులతత్వమును శోకమును తెలుపుచుండెను. ఆయన్ను చూస్తేనే అర్థమవుతుంది ఆయన పూర్తిగా ఆ యొక్క వివసుడయ్యాడు అని. అందుకే కృష్ణుడు ఊరికే చూస్తూ ఉన్నాడు, ఏది పరిస్థితి అర్థం కాలే, ఆయన అర్థం కానట్టుగా చూస్తూ ఉన్నాడు. ఆయనేమో కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. ఆ పరిస్థితిని చూసి కృష్ణుడు అన్నాడు, ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కన్నుల్లో అశ్రువులు నిండిండెను, అది అతని వ్యాకులత్వమును శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునుని చూసి శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా నేను కృష్ణ భగవానుడు చెప్తున్నాడు, కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. ఓ అర్జున, ఈ తగని సమయంలో ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడింది కాదు, స్వర్గఫలములు ఇచ్చినది కాదు, కీర్తిని కలిగించినది కూడా కాదు. ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నా కూడా దీనికి నష్టమే కానీ లాభమైన విషయం కాదు, నీకు అనుకూలమైన విషయం, అంతా వ్యతిరేక విషయమేది. అంత వ్యతిరేక విషయంగా నువ్వెందుకు ఆ వ్యతిరేకంగా భావిస్తున్నావు? కాబట్టి ఇది తగదు. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజస్తమస్వర్గం అకీర్తికరం అర్జున. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా ఈ విధముగా కరుణాపూరిత హృదయుడైన అర్జున్ని కనుల్లో అశ్రువులు నిండిండెను, అది అతని వ్యాకులత్వమును శోకమును తెలుపుచుండెను. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజష్టమస్వర్గం అకీర్తికరం అర్జున. ఓ అర్జున, ఈ తగని సమయంలో ఈ మోహం నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడింది కాదు, స్వర్గఫలమునిచ్చినది కాదు, కీర్తిని కలిగించినది కూడా కాదు అని చెప్తున్నాడు.
ఈ తగని సమయంలో అంటే ఇప్పుడు మనం వచ్చింది యుద్ధానికి, అవతల శత్రువులు నిలబడ్డారు, మన సైన్యము వాళ్ళ సైన్యము రెడీగా ఉండారు. ఇటువంటి టైంలోన ఈ మోహం నీకు దాపరించింది. ఏదో వచ్చేది అదేదో అక్కడే ఇంటి దగ్గరే ఉండి ఆలోచించుకొని అక్కడే ఆ మోహం వచ్చింటే అక్కడే ఉండిపోయింటే సరిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన శత్రువులు మీసాలు మెలవేస్తున్నారు, రణానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు మాత్రం ఇక్కడ పూర్తిగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని వాళ్ళనా నేను చంపాల్సింది అనే భావంతో ఉన్నావేమో, ఇది నీకు తగదు అర్జునా. ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడింది కాదు, ఇది శ్రేష్ఠ పురుషులు ఆచరించేది కాదు. యుద్ధానికి క్షత్రియుడు వచ్చిన తర్వాత ఎందుకు వస్తాడు? శిష్టరచన దుష్టశిక్షణ వాని కర్తవ్యం. నీ కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకో. నువ్వెవరు? నువ్వు క్షత్రియునివి కాబట్టి నువ్వు శిష్టరచన దుష్టశిక్షణ నీ కర్తవ్యం, అది నీ స్వధర్మం. నీ స్వధర్మాన్ని అనుసరి అనుసరించే నువ్వు పనిచేయాల్సి ఉంటుంది. వాళ్ళు నా బంధువులా చుట్టాలా ఇవి కాదు నువ్వు ఆలోచించాల్సింది. వాళ్ళు మంచోళ్ళా చెడ్డోళ్ళా అని ఆలోచించాలా. ఏం భీష్మద్రోణాదులు చెడ్డోళ్ళా అంటావేమో అనుకుంటావేమో, వాళ్ళు చెడ్డోళ్ళు కాకపోవచ్చు, అయినా చెడ్డకు కొమ్ము కాస్తున్నారు. కాబట్టి వాళ్ళను సంహరించడం నీ కర్తవ్యం అని చెప్పి అర్జునునికి హితబోధి. ఇది శ్రేష్ఠులచే ఆచరింపమనేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రేష్ఠ పురుషుడు దాని గురించి ఆలోచించాడు. ఒకవేళ ఇది స్వర్గఫలం ఇచ్చినది కాదు, ఇక్కడి నుంచి పారిపోయిన తర్వాత ఈ శరీరం వదిలిన తర్వాత కూడా ఈ లోకంలోనే నీకు అపకీర్తి కలుగుతుంది. తర్వాత ఈ శరీరం వదిలిన తర్వాత కూడా నీకు స్వర్గం రాదు, నరకమే వస్తుంది. స్వర్గఫలం ఎందుకంటే నువ్వు స్వధర్మాన్ని తప్పుతున్నావు, స్వధర్మానికి దూరం అవుతున్నావు. కాబట్టి నీ స్వధర్మాన్ని ఆచరించాలి. నీ క్షత్రియునిగా నీకు స్వభావత క్షత్రియ స్వభావం, నీకు పుట్టుకు కూడా స్వభావం అదే వచ్చింది, నీకు పరిస్థితి కూడా అదే వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా అదే ఎదురైంది. నీకు సువర్ణ అవకాశం ఇది. ఈ అవకాశాన్ని నువ్వు జరవిడుచుకుండేదానికి ప్రయత్నిస్తున్నావు. కాబట్టి ఇది నీకు తగదు. శ్రేష్ఠులచే ఆచరింపబడింది కాదు, స్వర్గఫలమును ఇచ్చింది కాదు, కీర్తిని కలిగించినది కూడా కాదు. ఈ ఇటు నుంచి ఇక్కడి నుంచి పారిపోయిందంటే నువ్వు అపకీర్తి పాలవుతావు. కాబట్టి నీకు అన్ని రకాలుగా కూడా ఇది నష్టమే. కాబట్టి అర్జున నువ్వు యుద్ధానికి సిద్ధము కా అని చెప్తున్నాడు. అప్పుడు చెప్తున్నాడు ఈయన, స్వామి నాకు యుద్ధం చేయాలంటే భయం, కాళ్ళు వణుకుతున్నాయి, నోరు ఎండుతుంది, నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, వాళ్ళని చంపి వాళ్ళని చంపాలంటే నాకు విపరీతమైన భయం పట్టుకుంది, నేను యుద్ధం చేయలేను అని చెప్తున్నాడు. ఎవరు నా ఎదుటుండేది? కథం భీష్మ మహంసాంకే ద్రోణంచ మధుసూదన ఇసుభిహి ప్రత్యోచ్చామి పూజార్హ వరసూదన అన్నాడు. పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధంన ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఓ మధుసూదన, ఓ అరిసూదన, ఇది నాకు సాధ్యం కాదు అంటున్నాడు. కథం భీష్మ మహంసాంకే ద్రోణంచ మధుసూదన ఇసుభిహి ప్రత్యోచ్చామి పూజార్హ వరసూదన.
కృష్ణ, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను బాణములతో ఎదిరించి ఎట్లు పోరాడగలను? ఏలన వారిరువురు నాకు పూజ్యులు. పూజ్యులైనటువంటి వాళ్ళను నా బాణాలతో కొట్టి వాళ్ళని చంపడం అనేది మాత్రం నాకు భయం కలిగిస్తాంది కృష్ణ, నా వల్ల నేను కాను, నేను చంపలేను అని చెప్తున్నాడు. నాకు దానికంటే బిచ్చమెత్తుకొని బ్రతికినా కూడా పర్వాలేదు, కానీ ఈ రక్తాన్నము నేను తినలేను. గురుని హత్వాహి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైత్యమపీహ లోకే. గురుని హత్వాహి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైత్యమపీహ లోకే హత్వార్థ కామాంస్తు గురిని హైవా భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములు మాత్రమే అనుభవించవలసి ఉండును కదా. గురుజనులను చంపినను రక్తసిక్తములైన రాజ్య సంపదలను భోగములు మాత్రమే అనుభవించవలసి ఉండును కదా. ఒకవేళ గురువులను చంపినా నేను అనుభవించేది ఏముంటుంది? రక్తసిక్తమైనటువంటి రాజ్య సంపదలను భోగములను అనుభవిస్తావు. ఒకవేళ నేను గెలిస్తే ఏం జరుగుతుంది? వాళ్ళని నిన్ను గెలిచినప్పటికీ కూడా ఆ రక్తాన్నమే తినాలి నేను. దానికంటే బిచ్చమెత్తుకొని అయినా జీవించుట నాకు శ్రేయస్కరమే. హత్వార్థ కామాంతు గురుని హైవా భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్ అంటాడు. అంటే రక్తాన్నం నేను తినాల్సి వస్తుంది. కాబట్టి గురువులను చంపే విషయంలో మాత్రం నేను ఏమాత్రం నాకు ఇష్టం లేదు, నీ యుద్ధము చేయను అని కరాఖండిగా కృష్ణునితో చెప్పేశాడు. నాకు యుద్ధం వద్దు కృష్ణ, బిచ్చమెత్తుకొనైనా జీవించుట నాకు శ్రేయస్కరమే. ఈ లోకమున బిచ్చమెత్తుకొని అయినను జీవించుట నాకు శ్రేయస్కరమే. ఆ రక్తాన్నము నేను తినలేను. వాళ్ళని చంపిన తర్వాత వచ్చే భోగాలు కానీ భాగ్యాలు కానీ అవన్నీ కూడా నాకు అవసరం లేదు. ఈ భూలోక ప్ర భూలోక రాజ్యమే కాదు, త్రిలోకాధిపత్యమే నాకు లభించినప్పటికీ కూడా నాకు ఇష్టం లేదు కృష్ణ, నాకు సమ్మతం కాదు అని కరాఖండిగా చెప్పి కూర్చుండిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ ఊరికే చూస్తున్నాడు, నవ్వుతున్న వాని వల్లే ఉన్నాడు. నవ్వుతూ నవ్వు కాదు ఆయనకు, దుఃఖము లేదు, నవ్వు లేదు. ఎందుకంటే సంతోషమే లేదు, దుఃఖము లేదు, సుఖదుఖాలకు అతీతుడు ఆయన. అయినప్పటికీ ఆయన నవ్వుతున్న వాళ్ళ వాని వలె ఉన్నాడు. అంటే ఇంతవరకు ఇక్కడి వరకు వచ్చా నువ్వు ఈ ప్రగల్భాలు పలకడానికేనా నన్ను నిద్రమంచం మీద నుంచి లేపుకుని వచ్చి ఇక్కడికొచ్చి ఈ ప్రగల్భాలు పలకడానికేనా నన్ను తీసుకొచ్చింది అన్నట్టుగా ఆయన నవ్వుతున్నాడు అని చెప్పాడు. అంచ అట్లా నవ్వుతూ ఉన్నాడు. అప్పుడు చూస్తూ ఇవన్నీ చెప్పిన తర్వాత తర్వాత తిరిగి ఆలోచించుకున్నాడు. ఎవరి దగ్గరికి వచ్చి నేను ఈ మాటలు ప్రగల్భాలు పలుకుతుండా, ఈ బీరాలు పలుకుతుండా, ఈ విషయాలు చెప్తున్నా, సాక్షాత్ పరమాత్మ స్వరూపం నా ఎదుటే ఉంది, నా దగ్గరే ఉన్నాడు, ఆయన్ని సలహా అడగాలి కానీ నా సొంత నిర్ణయం చేసుకుంటున్నాను. ఎందుకంటే నా మైండ్ గజిబిజి అయింది, వాళ్ళని చూసిన తర్వాత మోహానికి గురైంది అని ఏమాత్రమైనా ఆయనకు అవగాహన వచ్చిందేమో. అందుకే అప్పుడు అన్నాడు, స్వామి అప్పుడు సలహా కృష్ణ భగవానుతో సలహా తీసుకోవాలనుకున్నాడు. ఈ యుద్ధం ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఈ పాపమంతా నేను ఒడిగట్టుకుంటానే, బిచ్చమెత్తుకొని జీవించినా శ్రేయస్కరమే, కావాల్సింది అన్నమే కదా బ్రతకడానికి, బ్రతకడానికి ఇంత ఘోరమైన పని చేయాలనే భావన ఆయనలో కలిగింది. కాబట్టే వెంటనే కృష్ణ భగవానుతో చాలా అద్భుతమైన ఈ శ్లోకంలో కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్రేయ శాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాదిమాం త్వాం ప్రపన్నం. ఓ కృష్ణ, కార్పణ్య దోషమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను, ధర్మాధర్మ విచక్షణకు దూరమై నా కర్తవ్యము నిర్ణయించుకొనలేకున్నాను. కనుక నాకు శ్రేయస్కరమైన దాన్ని నిశ్చయముగా తెలుపుము, నేను నీకు శిష్యుడను, శరణాగతుడను, ఉపదేశింపుము అన్నాడు. ఇక్కడ మాత్రం చాలా అద్భుతమైన మాటలే చెప్పాడు అర్జునుడు. శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు విషయాలు ఉంటాయి. ప్రేయస్సు అంటే ఇహలోక సుఖాలు కానీ పరలోక సుఖాలు కానీ ఇవన్నీ ప్రేయస్సులే. ఈ ఈలోక భోగాలైనా పరలోక భోగాలైనా అన్నీ ప్రేయస్సులే. ఎందుకంటే ప్రేయస్సు అంటేనే వచ్చిపోయేటటువంటిది, అంటే ఏది కూడా శాశ్వతమైంది కాదు, అన్నీ అశాశ్వతమైన దానికే ప్రేయస్సులు అంటారు. అది ఎంత గొప్ప పదం అన్నా కానీ ఇక్కడికి వచ్చి భూమండలానికంత భూ భూమండలానికంతా చక్రవర్తి అయినా దాని నుంచి పెద్ద ప్రయోజనం ఉండదు. ఎంతోమంది చక్రవర్తులు భూమి మీదకి వచ్చారు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురిరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు, ఇటువంటి మహామహా చక్రవర్తులు సచ్చక్రవర్తులంతా ఉండారు. వాళ్ళు కూడా ఇక్కడేమి భూమి మీద నిలబడలే. కాబట్టి నువ్వు దీని గురించి ఆలోచించిన పని పని లేదు, ఇవన్నీ ప్రేయ ప్రేయస్సులే. అయితే ప్రేయస్సు కోరలే అర్జున్ యొక్క గొప్ప స్థితి ఏమి అంటే అప్పుడు, ఎందుకంటే ఆయన ఆ మాట తెలియక చెప్పాడో తెలిసి చెప్పాడో తెలియదు, కానీ మనందరికీ అర్థం అవ్వడానికి మాత్రం మహానుభావుడు చేసిన గొప్ప ఉపకారం. కాబట్టి అర్జునునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ మాట అర్జునుడు అడక్కపోయింటే కూడా శ్రేయస్సు ఏమో, దాని తత్వమేమో, ఇంత భగవద్గీత వచ్చేదో కాదో కూడా తెలియదు. అందుకే నాకు శ్రేయస్సును కార్పణ్య దోషమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుతున్నాను, ధర్మాధర్మ విశిక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను, కనుక నాకు శ్రేయస్సును శ్రేయ మార్గాన్ని ఉపదేశించు అని అడిగాడు. శ్రేయస్సును గురించి నాకు ఉపదేశం చేయమని అడిగాడు. కాబట్టి ఆ ఉపదేశం మనకు వరంగా మారింది. కార్పణ్య దోషోపహత స్వభావ, కార్పణ్య దోషమునకు లోనై అన్నాడు. అంటే కార్పణ్య దోషం అంటే ఏమి? లోభత్వం. కార్పణ్యము అంటేనే లోభత్వం. ఏమి లోభత్వం ఉంది అర్జునునికి? అర్జునుడు లోభ్యా? ఒక రకంగా మనం ఆలోచిస్తే అర్జునుడు లోభ్యా? లోభైనటువంటి వాడు భౌతికంగా ఏ ఏది దొరికినా గొప్ప చక్రవర్తిత్వమే నాకు వస్తుందన్నా నాకు అవసరం లేదు అన్నాడు. ఈ భూలోక రాజ్యమే కాదు, త్రిలోకాధిపత్యమే నాకు లభించినా నాకు అవసరం లేదు కృష్ణ. వాళ్ళను బాధ పెట్టి వాళ్ళను చంపి దానివల్ల వచ్చే లాభం నాకు అవసరం లేదు అంటే గొప్ప లాభాన్ని కూడా తిరస్కరించాడు. కాబట్టి ఆయన త్యాగే కానీ లోబి కాదు. లోబి కాదని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంకొక అర్థం కూడా ఉంది దీనికి. ఇంద్రియ ఇంద్రియ నిగ్రహం లేని వాడిని కూడా కార్పణ్యుడు అంటారు. అంటే ఇంద్రియాలు తన వశంలో పెట్టుకోకుండా ఎలా ఇంద్రియాలు లాగితే అలా వెళ్ళేటటువంటి వాడు అజితేంద్రియుడు అంటాడు. అజితేంద్రియుడిని కూడా లోభి అంటారు. అజితేంద్రియుడు అంటే ఇంద్రియాలు వశంలో లేనటువంటి వాడు. జితేంద్రియుడు అంటే ఇంద్రియాలన్నింటినీ వశంలో ఉంచుకున్నవాడు. అజితేంద్రియుడా అందామా? ఇక్కడ ఈయన జితేంద్రియత్వం కూడా మనకు కనపడుతుంది. ఎందుకంటే స్వర్గలోకం వెళ్ళినప్పుడు ఆ ఊర్వశి వలసి వచ్చి నన్ను నాతో పొందుకు ఆహ్వానించింది. అయినా ఆమెను చూసి అప్సరసలు మహా అందగత్తె, అప్సరసల్లో మేటి అంత గొప్ప అందగత్తె వచ్చి అర్జున్ని ఆహ్వానిస్తే అర్జునుడు తిరస్కరించాడు. తిరస్కరిస్తే ఆమెనింది, ఇది స్వర్గం, భూలోకం కాదు, నువ్వు తల్లివి నాకు అన్నాడు. నా నువ్వు నీ భూలోక వరసల ప్రకారం అయితే తల్లి బిడ్డ ఇవి ఉంటాయి. ఇక్కడ తల్లి లేదు, బిడ్డ లేదు, ఎవరు లేదు, ఏమైనా అనుభవించవచ్చు. అవి భూలోక ధర్మాలే, ఇవి స్వర్గ ధర్మాలు కాదు. మేము కేవలం అప్సరసలం, మమ్మల్ని ఎవరైనా ఆ పుణ్యాత్ములు ఎవరికైనా అనుభవించే హక్కు ఉంటుంది. కాబట్టి నువ్వు నన్ను నిన్ను వలిచి వచ్చినాను రా అంటే నువ్వు తల్లివని తిరస్ తిరస్కరించిన మహాముని అర్జునుడు. కాబట్టి అజితేంద్రియుడు కాదు, ఆయన జితేంద్రియుడు, అంత గొప్ప జితేంద్రియుడు. ఇంద్రియాలు తన వశంలో లేకపోతే అంత అందగాడు, అంత అద్భుతమైన స్త్రీ ఎదురుగా వచ్చి ఆహ్వానిస్తే కూడా తిరస్కరించిన మహాముని. కాబట్టి అలా తిరస్కరించేశాడు. అటువంటి వాడిని లోభి అనేక అవకాశాలే లేవు, అజితేంద్రియుడు కాదు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా చూసుకునే అర్జునుడు కార్పణ్యం లేదు. మరి అతనికి ఉన్న కార్పణ్యం ఏమిటి అంటే ఆయనకున్న కార్పణ్యము ఒక్కటే, అది ఏమి? అజ్ఞానము. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మోహానికి వసుడయ్యాడే, అది అజ్ఞానంతో ఆ మోహానికి వసుడయ్యాడు. అదే ఈ విషయాన్ని గురించి ఆ యాజ్ఞవల్కుని మైత్రేయి ఒక విషయాన్ని గురించి అడుగుతుంది, స్వామి అందరూ ఈ కార్పణ్య దోషాన్ని గురించి చాలా రకాలుగా చెప్పుకుంటున్నారు, అసలైన విషయం ఏమి అని అడుగుతుంది. అడిగితే అప్పుడు మైత్రేయి చెప్తాడు, ఈ కార్పణ్య దోషము అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలకు లేనటువంటి గొప్ప ఉత్తమమైన జన్మ. అటువంటి ఉత్తమమైన జన్మను తెచ్చుకొని ఇక్కడ బుద్ధి స్వేచ్ఛ రెండు కలగలిపి ఉన్నటువంటి ఈ శరీరంలో ఇక్కడికి వచ్చిన తర్వాత దీంట్లో నీకు స్వేచ్ఛ ఉంది, జ్ఞానము ఉంది. జ్ఞానంతో ఇది వాస్తవం, ఇది సత్యము, ఇది అసత్యము, ఇది నిత్యము, ఇది అనిత్యము అని తెలుసుకునే స్థితి ఉండి కూడా మోహపరవశులై ఈ భౌతికమైనటువంటి విషయభోగాలకు లోనై వాళ్ళు పూర్తిగా విషయభోగాల్లోనే తేలియాడుచు ఇంద్రియాలకు వసులై ఇంద్రియ భోగాల కోసం అరులు జాస్తూ పరిగెత్తేటటువంటి వాళ్ళే కార్పణ్యులు, వాళ్ళే లోబులు. ఈ ప్రపంచంలో అసలైన లోభత్వం ఎక్కడుంది అంటే, ఏదైతే ఏ లక్ష్యమైతే మానవ జన్మకు ఉందో ఆ లక్ష్యాన్ని చేరాలి అని భావించకుండా విషయభోగాల వంట పడడమే ఈ యొక్క కార్పణ్య దోషము అని చెప్తాడు మైత్రేయితో. కాబట్టి అంతవరకు సెలవు, నమస్కారం.